నెక్స్ట్ ఐదవది వచ్చేసి వృషభాయం అనమాట. దీన్ని సూచించేటటువంటి జంతువు ఏదంటే పశువు అనమాట. ఈ వృషభాయం కలిగినటువంటి ఇళ్లలో నివసించేటటువంటి వాళ్ళు చూసినట్లయితే మాక్సిమం చూస్తే తండ్రి బాగా కష్టపడి పనిచేస్తా ఉంటాడు, పిల్లలు దాన్ని తినేసి జాలీగా తిరుగుతూ ఉంటారు అనమాట. అంటే యజమానికి కష్టం ఎక్కువగా ఉంటది, పిల్లలకు వచ్చేసి చాలా హ్యాపీగా ఉండేటటువంటి లైఫ్ గా ఉంటది అనమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పిల్లలు తండ్రిని బాధ పెడతానే ఉంటారు అనమాట. తండ్రికి ఇక్కడ పిల్లల వల్ల ఖచ్చితంగా ఒక బాధ అనేది ఖచ్చితంగా ఉంటది అనమాట. అంటే తండ్రిని కష్టపెట్టేటటువంటి పిల్లలుగా ఎదుగుతారనమాట ఈ వృషభాయంలో నివసించేటటువంటి పిల్లలు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఈ వృషభాయంలో నివసించేటటువంటి పిల్లలు ఖచ్చితంగా గొప్ప ఉన్నతిని పొందుతారనమాట. వీళ్ళు చాలా గొప్పగా ఎదుగుతారు, అంటే సంతతి ఉన్నతిని పొందుతారు అనమాట. అయితే ఇక్కడ వృషభాయం దగ్గర ఉన్నటువంటి సమస్య ఏంటంటే అధికారాన్ని మాత్రం ఖచ్చితంగా ఇవ్వదనమాట. ఇక్కడ డబ్బునిస్తుంది ఖచ్చితంగా, సంతానాన్ని భాగిస్తుంది అనమాట. ఎదురు చూసినటువంటి అధికారాన్ని కంపల్సరీ ఇవ్వదు. నెక్స్ట్ ఈ వృషభాయం కలిగినటువంటి వృషభాయంలో నివసించేటటువంటి వ్యక్తులు ఇన్వెస్ట్మెంట్ వాళ్ళపైన వాళ్ళు చేసుకోకూడదు అనమాట. ఎవరి పేరు పైన అయితే ఇల్లు నిర్మించినారో వాళ్ళు వాళ్ళ పైన ఇన్వెస్ట్మెంట్ చేసుకోకూడదు అనమాట. వాళ్ళ పిల్లల పైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది అనమాట. అదర్వైజ్ వాళ్ళు చేసుకున్నారంటే కంపల్సరీ నష్టపోయే పరిస్థితులు చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ వృషభాయంలో ఉన్నటువంటి ఫ్యామిలీలో తల్లిదండ్రులు ఎంత కష్టపడినా సరే ఆఖరికి వాళ్ళకి మంచి ఫలితాన్ని ఇస్తుందంటే ఖచ్చితంగా ఇవ్వదన్నమాట. దీంట్లో ఉన్నతి పొందేది కేవలం పిల్లలు మాత్రమే.